మైక్స్ పక్క తిప్పుతాను.
ఇటు తిప్పమంటారు అన్న, ఒక్క నిమిషం అన్న, ఇటు తిప్ప.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు
పట్టుకోమ్మా, నువ్వు కూడా పట్టుకో.
సార్, పట్టుకోండి sir. Next. Okay sir.
Genex vision degree college విద్యార్థిని విద్యార్థులు విక్రమ సింహపురి యూనివర్సిటీ అనౌన్స్ చేసిన ఫలితాల్లో ఫస్ట్ సెమిస్టర్ ఫలితాల్లో బీఎస్సీ ఉమామహేశ్వరి టెన్ పాయింట్స్కి టెన్ పాయింట్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా జాహ్నవి బీకాము టెన్ పాయింట్స్కి nine point seven five percent సాధించడం జరిగింది. అదేవిధంగా హేమశ్రీ బీసీఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో టెన్ పాయింట్స్కి nine point seven five percent సాధించడం జరిగింది. అదేవిధంగా యూనివర్సిటీ టాపర్స్గా నిలవడమే కాకుండా టోటల్ ఉత్తీర్ణతలో నైంటీ నైన్ పర్సెంట్ పాస్ అవ్వడం జరిగింది. సో పాస్ పర్సంటేజ్ కూడా మనం చాలా ఎక్కువ పాస్ పర్సంటేజ్ సాధించడం జరిగింది. ఇంత అద్భుతమైన ఫలితాలు సాధించడానికి గల కారణం ఏంటి అని అంటే మనకుండే ఎన్విరాన్మెంట్, అంటే ఈ డిసిప్లిన్ ఎన్విరాన్మెంట్లో ఉండడం వల్లే ఈ రిజల్ట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంత రిజల్ట్కి మెయిన్ రీజను మన యొక్క teaching staff, non teaching staff. Teaching staff గురించి మనం చెప్పుకోవాలి అంటే మనకున్నటువంటి టీము ఎక్కడ కూడా లేదు. వాళ్ళు ఎంత డెడికేషన్తో, రీజను ప్రతి ఒక్కరూ ప్యాషన్తో ఈ ఫీల్డ్కి వచ్చిన వాళ్ళు మన దగ్గర ఉన్నారు. ఆ ప్యాషన్తో ఉన్నారు కాబట్టి వాళ్ళ పిల్లలైతే ఎలా అయితే కేర్గా ఉంటారో అదేవిధంగా వాళ్ళు టీచింగ్ చెప్పేటప్పుడు కూడా అదే కేర్తో చెప్పడం వల్ల ఇలాంటి ఫలితాలు సాధించడం జరిగింది. సో అందువల్ల మన యొక్క అధ్యాపకులందరికీ కూడా మా యొక్క మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కంగ్రాలేషన్ తెలియజేస్తూ ఉన్నాం. మనకు ఓన్లీ రిజల్ట్ మాత్రమే కాకుండా, పాస్ అవడమే కాకుండా జాబ్స్లో కూడా మనం మన టార్గెట్ ఏంటి, Genex vision degree college target ఏంటి అని అంటే ఓన్లీ పాస్ అవడమే కాదు, ఇక్కడ జాయిన్ అయిన ప్రతి విద్యార్థి జాబ్తోనే వెళ్ళాలి అనే ఇంటెన్షన్తో మనం వర్క్ చేస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగానే మన సిఆర్టీ టీం కావచ్చు, మన యొక్క ఈ ఇయర్ కూడా క్యాంపస్ ఇంటర్వ్యూస్ మనం చెక్ చేస్తే ఏ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఇన్ని క్యాంపస్ డ్రైవ్స్ కండక్ట్ చేయలేదు. మనం కండక్ట్ చేసాం. ఇప్పటికే మన degree final year students maximum students అందరూ కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఆఫర్ లెటర్స్ తీసుకున్న విద్యార్థులు two forty eight members. So అంటే ఇన్ని క్యాంపస్, ఇప్పుడు నార్మల్గా రెసెషన్ నడుస్తూ ఉంది, అవుట్ సైడ్ మార్కెట్లో జాబ్ ఆపర్చునిటీస్ లేవు అని చెప్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో కూడా మన యొక్క ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ సెల్ ఏదైతే ఉందో వాళ్ళు ఈ క్యాంపస్ డ్రైవ్స్, ఆన్ డ్రైవ్స్ ఎక్కువ కండక్ట్ చేసాం. టీసీఎస్ కావచ్చు, విప్రో కావచ్చు, యాసెంచర్ కావచ్చు, ఇవన్నీ కూడా కండక్ట్ చేసాం. ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు. అదేవిధంగా మనం ఇక్కడ అకాడమిక్గా స్ట్రాంగ్గా ఉంటున్నాం, అలా జాబ్ చూసినా చాలా స్ట్రాంగ్గా ఉంటున్నాం. అంటే ఒక ఏరియాని కాకుండా ప్రతి ఏరియాలో కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి అనే ఇంటెన్షన్తో ఒక సిస్టమేటిక్గా ఒక ప్లానింగ్తో ముందుకు వెళ్తూ ఉన్నాం. మీ అందరికీ కోఆపరేట్ చేసినటువంటి టీచింగ్ కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు మా కాలేజీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
I am S. Uma Maheshwari from B S C in Genex Vision Degree College. I got in ten points in uh, B S C first year, first first semester. నా సక్సెస్కి కారణం నా ఫ్యామిలీ అండ్ నా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేశారు and also faculty faculty also support చేశారు. మన జెనెక్స్ విజన్ డిగ్రీ కాలేజ్లో డిగ్రీతో పాటు సిఆర్టీ క్లాసెస్ కండక్ట్ చేస్తారు. మంచి నాలెడ్జ్ని పెంచుకోవచ్చు.
My name is Hemasri from B C A I at Genex Vision Degree College. I have secured nine point seven five out of ten. Mm, I am very happy to that. Um, tha- first of all, thank you for giving me this opportunity. Vision Degree College లో డిసిప్లైన్ చాలా బాగుంటుంది. ఈ కాలేజ్ ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగుంటాయి. Being a part of journey for my life, who are supported me and motivated me.
I am K. Jasnavi. I am from BCom first year in Genex Vision Degree College. I got nine point seven five points out of ten pers- ten points. Degree కాలేజ్లో మా ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తారు అండ్ మా ఫ్యామిలీ నా స్టడీస్కి ఎంతో సపోర్ట్ చేసింది. ఫ్యాకల్టీ ఇక్కడ స్టడీస్తో పాటు ఎలా ఉండాలి, ఎలా ఎన్- ఆ, మనము ఉండాలి అనే పద్ధతులు అన్నిటి నేర్పిస్తారు. ఇక్కడ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంటుంది అండ్ సిఆర్టీ క్లాసెస్లో చాలా బాగా చెప్తారు. అండ్ స్టడీస్తో పాటు అవుట్ ఆఫ్ మనం డిగ్రీ కంప్లీట్ అయ్యాక ఎలా జాబ్కి ఏం చేయాలి అనే వాటి మీద కూడా సిఆర్టీలో చాలా బాగా నేర్పిస్తారు.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy, general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి విహా స్పెషాలిటీ హాస్పిటల్, విజయమహల్ గేట్ దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.